చేసుకున్న నా చేతులతో నేను సొంతంగా చేసుకునే బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ అండి, మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి చూసారా, పికాక్ డిజైన్తో వచ్చిన ఫస్ట్ ఫస్ట్ నేను నా పెళ్ళికి చేయించుకున్న బ్లౌజ్ అండి ఇది. నేను చేయించుకున్న ఫస్ట్ బ్లౌజే ఇదే అండి. దాని తర్వాత ఇంత కాస్ట్ పెట్టి ఏం చేయించుకుంటామని చెప్పి నేనే యూట్యూబ్లో చూసి చేసిన నెక్స్ట్ బ్లౌ సెకండ్ ఫస్ట్ బ్లౌజ్ అండి ఇది. నా ఓన్గా నేను నిడిల్తో చేసుకున్న బ్లౌజ్ అండి ఇది. దీంట్లో మామిడి పిందులతో వచ్చి చేశానండి. దీని పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. మన ఉప్పాడ శారీస్ అంటాం కదండి, ఉప్పాడ శారీ మీదకి చేయించుకున్న బ్లౌజెస్ అండి. మా అమ్మగారు ఉప్పాడ శారీస్ నేస్తారండి చాలా బాగాని. మీకు తెలిసే ఉంటుంది, ద్రాక్షారం పక్కన లోపలికి మన భీమేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్తే ఉంటుందండి. ఇది మామిడి పిండి అండి. మామిడి పిండి చూసారా, చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. చాలా వెయిట్లెస్ ఉంటుంది. నేను ఎక్కువ వెయిట్గా ఉన్న శారీస్ క్యారీ చేయలేనండి, అందుకని లైట్ వెయిట్గా ఉన్న శారీసే తీసుకుంటాను. ఇది చూడండి, క్రీమ్ కలర్ శారీ, క్రీమ్ కలర్ దాని మీదకి ఏదైనా రెడ్ కలర్ శారీ తీసుకుని వేసుకుందామని చెప్పి చేసుకున్న బ్లౌజ్ అండి ఇది. అప్పట్లో ట్రెండీలో ఉండే బ్లౌజ్ అండి. Two and half years back, three two or three years back చేసుకున్న బ్లౌజ్ అండి ఇది. చాలా ట్రెండీలో ఉన్న డిజైన్ అండి ఇది. పిక్ కూడా యాడ్ చేసాను చూడండి, ఫ్రంట్ అలా ఉంటుంది. ఇది హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా చేసుకున్నానండి. కొత్తలో అయినా సరే కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి చేశానండి. కొంచెం బుట్ట పె క్విల్స్ పెట్టి కొంచెం దానికి చేశాను. ఇది బ్లూ కలర్ శారీ మీదకండి, మా పాప హాఫ్ శారీ ఫంక్షన్కి అని చెప్పి చేసిన బ్లౌజ్ అండి ఇది. అంటే చాలా అయ్యింది, కానీ మా ప్రణవికి, మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ కని ఓపెన్ చేశాను. ఈ బ్లౌజ్ ప్రత్యేకత ఏంటంటే ఫ్రంట్ పైట్ వేసుకునే బ్లౌజ్ అండి ఇది. ఫ్రంట్ పైట్కి అయితే బాగా సెట్ అవుతుందండి ఇది బ్లౌజు. నేను చాలాసార్లు వేసుకున్నాను బ్లౌజ్. చాలా వెయిట్గా కూడా ఉంటుంది, ఎందుకంటే బీడ్స్తో చేసుకున్న. మా పాప పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. చాలా ట్రెండీలో ఉండే, అప్పట్లో ట్రెండీలో ఉండే డిజైన్ అండి ఇది. అప్పుడు పిక్స్ నాకు కనిపించలేదండి. నా ఫోన్ కూడా న్యూ ఫోన్ అండి ఇది, ఓల్డ్ ఫోన్ నా దగ్గర లేదండి. ఇది బ్లౌజ్ కూడా చాలా ట్రెండీలో ఉంటుందండి, బాగుంటుంది, వెయిట్గా కూడా ఉంటుందండి బ్లౌజ్ కూడా. డోరీస్ కూడా చూసారా, శారీ కలర్ అండి అది. లైట్ బ్లూ కలర్ శారీ మీదకి ఆ బ్లౌజ్ అండి. నా మా అమ్మగారు నాకు ఎంతో ప్రేమగా ఇచ్చి ఓన్గా ఇచ్చారండి. ఓల్డ్ శారీ ఇది, కంచిపట్టు శారీ మీదకి బ్లౌజ్ సింపుల్గా చేసుకున్నాను. హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని త్రీ ఇయర్స్ బ్యాక్ చాలా ట్రెండీలో ఉన్న డిజైన్ ఇది. నా ఓన్గా నేను చేసుకున్న డిజైన్సేనండి ఇవన్నీని. మగ్గం వర్క్ అప్పటికప్పుడు మగ్గం వర్క్ నేర్చుకుంటున్నానని చెప్పి మా ఆయన గారు నాకు, my husband నాకు స్టాండ్ కూడా కొనిచ్చారండి. అమెజాన్లో అవైలబుల్గా ఉందండి స్టాండ్ కూడా అనేది. అప్పుడు నాకు ఇచ్చిన బ్లౌజెస్కి చాలా ట్రెండీగా ఉన్న డిజైన్ అండి ఇది, చాలా బాగుంటుంది. శారీ కూడా పిక్ యాడ్ చేస్తాను చూడండి, కంచిపట్టు శారీ అండి ఇది, చాలా బాగుంటుంది. ఆ శారీ మీదకి బ్లౌజ్ ఇది. దీనికి డోరీ థ్రెడ్స్కి ఇలా డిఫరెంట్గా తీసుకున్నానండి.
టూ కలర్స్లోని. ఇది green colour green colour blouse అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్కి అప్పట్లో ట్రెండీగా బో బీడ్స్ ఎక్కువ పెట్టుకుని కుట్టుకునేవారు కదండి. Three and half years back, four years back చేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద పెద్ద గోల్డ్ కలర్ బార్డర్స్ వచ్చి వచ్చేయండి శారీస్ అప్పట్లోని. అప్పుడు దాని మీదకి అని చెప్పి చేసుకుని ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ బ్లౌజ్కి షేప్ పెట్టి చేశానండి. ఫ్రంట్ డిజైను ప్రిన్స్ కట్ పెట్టుకున్నానండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ నేనే అండ్ మగ్గం వర్క్ నేనే, ఆల్ ఓవర్ బ్లౌజ్కి సంబంధించిన అంతా నేనే చేసుకుంటాను. ఇది ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. దీనికి వర్క్ ఇచ్చాడు, బ్లౌజ్కి వర్క్ ఇచ్చాడండి. దీని మీద నేను చిన్న చిన్నగా డిజైన్ చేసుకున్నాను. కుందన్స్ అవి వేసి కొంచెం లైట్గా డిజైన్ చేశాను. మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి పిక్ పెట్టానండి. ఈ బ్లౌజ్ కూడా బాగుంటుంది, వెయిట్గా కూడా ఉంటుంది. మా మా ప్ర మా ప్రణవి ఈ బ్లౌజు వేసుకున్నదండి. అమ్మవారి డి అమ్మవారు గెటప్ వేసినప్పుడు ఈ బ్లౌజు శారీ కూడా కట్టుకున్నది, చాలా బాగున్నది దానికి కూడా. ఇది వంగపూ కలర్లో అని ఉంటుందండి. దీన్ని పర్పుల్ అంటారు. పర్పుల్లో థిక్ పర్పుల్ శారీ అండి. ఇది స్క్వేర్ నెక్ పెట్టుకున్నానండి. నాకు ఫస్ట్ ఫస్ట్ స్క్వేర్ నెక్లో ఇది ఒక బ్లౌజ్ అండి. ఒకే ఒక బ్లౌజ్ ఉంది స్క్వేర్ నెక్లోనే, అన్నీ రౌండే ఉంటాయండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫ్లవర్స్తో థ్రెడ్ వర్క్ అండ్ చిన్న చిన్న డిజైన్స్తో సేమ్ డిజైన్ చిన్న డిజైన్నే మొత్తం ఆల్ ఓవర్ వర్క్ కింద ఇచ్చానండి. ఇది హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, అంతాని బాగుంటుంది. ఇది కూడా శారీ క్రీమ్ కలర్ శారీ తీసుకుందాం అనుకుంటే ఈ సా ఈ బ్లౌజ్ చేసుకుని చాలా అయిందండి. చూసారా, మగ్గం వర్క్తోనే నా ఓన్గా నేను చేసుకున్న డోరీ థ్రెడ్స్ అండి. డోరీ థ్రెడ్స్కి కింద ఉంటాయి కదా, అవి కూడా నేను చేసుకున్నానండి. నా ఓన్గానే నేను చేసుకుని యూట్యూబ్లోనే చూసుకుని అన్నీ చేశానండి. ఇది ఫ్రంట్ డిజైన్ అండి. ఫ్రంట్ సింపుల్గా వేసుకున్నానండి. ఫ్రంట్ నాకు హెవీగా ఉండడం ఇష్టం ఉండదండి, నేను సింపుల్గా వేసుకు. ఇది మా అమ్మగారు గృహప్రవేశానికి కొత్తగా ఇల్లు కట్టుకున్నారని చెప్పి తీసుకున్న బ్లౌ శారీ మీదకి డిజైన్ అండి. చాలా బాగుంటుంది. Green colour sari, blue colour blue colour sari మీదకి గ్రీన్ కమ్మి వచ్చి వచ్చిందండి. ఇది కూడాను ఇది కూడా blue and green colour sari మీదకి బ్లౌజ్ అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా అప్పట్లో నేను జరదోసి వరకు కొత్తగా చేసుకునే టైం అండి. నేర్చుకుంటున్నాను, అప్పుడప్పుడే నేర్చుకుంటున్నాను. అలాగే ఓన్గా డిజైన్ చేసి కుట్టుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా పిక్ యాడ్ చేస్తాను. మా అమ్మగారు గృహప్రవేశం టైం అండి అది, ఓన్గా గృహప్రవేశం టైం చేసుకున్నప్పుడు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ అండి బ్లౌజ్ కూడా.
ఇది ఫ్రంట్ ఫ్రంట్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేది బ్లూ కలర్ శారీ, నా ఫేవరెట్ బ్లౌజ్ అండి ఇది. చాలా నచ్చిందని నా ఓన్గా నేను చేసుకుని ఇలా చేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పి ఈ బ్లౌజ్ వర్క్ డిజైన్ మీరు చూసుంటారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చూడకుండానే చేసుకున్నానండి. నాకు నచ్చి డిజైన్ ఓన్గా డిజైన్ చేసుకుని ఏదైనా లైట్ కలర్ శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేలాగా అన్ని శారీస్ మీదకి చేసుకున్నాను. ఇలా బీడ్స్ వచ్చి చిన్న చిన్నవి హెవీగా ఉన్న బ్లౌజెస్కి సింపుల్గా డోరీ థ్రెడ్ పెట్టుకుంటేనే బాగుంటుందండి అనేది నా ఉద్దేశం. మరి మీరు ఎలా అనుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ బ్లాక్ బ్లౌజ్ అండి. బ్లాక్ బ్లౌజ్ ఇది నేను చూశానండి, యూట్యూబ్లో డిజైన్స్ చూసుకున్నాను బ్లాక్ బ్లౌజ్ చేసుకుందామని. అన్ని శారీస్ మీదకి చేసు అన్ని శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేలా తీసుకున్నానండి బ్లౌజు. ఇది కూడా పిక్కు కనిపించలేదండి, పిక్కు కనిపిస్తే తీసుకుందును. దీని మీదకి red, blue, pink, purple, brown all all work అన్నీ అన్నీ మ్యాచింగ్ అయ్యేలా చేసుకున్నానండి. మ్యాచ్ చేసుకుని ఇది కూడా నాకు వన్ మంత్ పట్టిందండి బ్లౌజ్ చేసుకోవడానికి. కట్ వర్క్ వచ్చే కొత్తలో చేశానండి బ్లౌజు. హ్యాండ్ కూడా కట్ వర్క్ పెట్టుకున్నానండి. కుట్టడానికి కూడా చాలా టైం పట్టింది. ఇది నా ఓన్గా నేను కుట్టుకుని కదండి, కొంచెం జాగ్రత్త కుట్టు కుట్టుకుందామని చెప్పి పెట్టుకున్నానండి. ఇంకా బయట కూడా చేసిన బ్లౌజెస్ ఉన్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.